నిన్న పెట్టిన వీడియోకి పార్ట్ టూ ఇది.
స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
అక్కడ ఆఫీసర్ చూసిన తర్వాత దగ్గరికి పిలిచి ఏదేదో అన్నాడో నాకు అర్థం కాలేదు. అంతా విన్న తర్వాత బాబా నో అరబీ ఓన్లీ ఇంగ్లీష్ అని చెప్పాను. నా వైపు ఒక లుక్ ఇచ్చాడు. ఫోన్ అడిగాడు, ఫోన్ ఇచ్చాను. ఫోన్ తీసుకున్న తర్వాత మొత్తం అక్కడ తీసిన వీడియోలను డిలీట్ చేస్తాడు. మళ్ళీ ఎలా వచ్చినారా వీడియోలు అంటే ట్రాష్ బిన్ లో ఉంటాయి కదా, అవన్నీ రికవరీ కొట్టేశాను. మళ్ళీ
تكنولوجيا.
బయటకు వచ్చిన తర్వాత మా బాబాతో చెప్పేశాడు లోపల వీడియోలు తీస్తున్నాడు అవి అని చెప్పి. మా బాబా సీరియస్ ఒక లుక్ ఇచ్చి వీడియోలు తీస్తున్నావా అయ్యి అని చెప్పేసి అడిగాడు. అప్పుడు మనసులో అనుకున్నా,
ధూల్పేట నాకు ధూళెక్కువ.
కానీ ఏమనలేదు, సారీ బాబా అని చెప్పి సింపుల్ గా ఒక మాటతో సరిపెట్టేశాను. మా బాబా కూడా డ్రైవింగ్ టెస్ట్ లో పాస్ అయిపోయినా అని చెప్పి ఏమనలేదు, సైలెంట్ గా ఉన్నాడు అంతే. దారిలో వస్తూ వస్తూ ఇంకొక ఆఫీస్ తీసుకెళ్లారు. ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఏదో చిన్న ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నా సివిల్ ఐడి నా చేతిలో పెట్టేసి ఫోన్ లో సివిల్ ఐడి యాప్ ఒకటి ఎక్కించారు. అందులో లైసెన్స్ వచ్చింది. కార్డు అయితే ఇవ్వలేదు నాకు. లైసెన్స్ అయితే వచ్చేసింది. వాళ్ళకి ఎలా ఉందో తెలియదు కానీ నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత భయపడ్డానో అంత సింపుల్ గా మొత్తం అంతా అయిపోయింది ప్రాసెస్.
అబ్బా సాయిరామ్.
కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళు మాత్రం జాగ్రత్త, ఎక్కడ పడితే అక్కడ వీడియోలు తీయొద్దు, తీస్తే చాలా ఇబ్బందులు పడతారు.
నీ నోటంటే ఒక్క మంచి మాట కూడా రాదే.
నన్నంటే ఏదో వాళ్ళ మూడు బాగుండి వదిలేశారు, కొంచెం జాగ్రత్త. ఇంకో విషయం ఏంటంటే కొత్తగా వచ్చే డ్రైవర్లకి క్యూఎంసీ కువైట్ అని చెప్పి గూగుల్లో ఒక వెబ్సైట్ ఉండిద్ది. అందులో ఇక్కడ కువైట్ లో పెట్టి ఎగ్జామ్ సంబంధించిన క్వశ్చన్లు అన్ని సేమ్ యాజ్ it is అట్లానే అడుగుతాడు. అవి ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోద్ది. ఆ వెబ్సైట్ లో వచ్చినవి ఇక్కడ కూడా అడుగుతారు. అవి ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఎగ్జామ్ టైంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. లైసెన్స్ వచ్చేసింది అన్న సంతోషంలో మా బాబా నన్ను ఒక చోటుకి తీసుకెళ్లాడు. అది ఎక్కడికో రేపటి వీడియోలో చెప్తాను. మీరు ఎక్కడ కనుక్కుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. సరే ఇంక నేను వెళ్ళొస్తా. వీడియో లైక్ చేయండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఇంకా, బాయ్ బాయ్.